మాట్లాడాలనుకునే కార్యకర్త యొక్క మనోభావంగా ఉంటుంది. ఇవి మొన్నటికి మొన్న మనం చూసుకున్నట్టయితే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందుల ఒంటిమిట్టలో గెలిచింది టీడీపీ అభ్యర్థులు కాదు. భార్యా బిడ్డలను వదిలేసి, కుటుంబ సభ్యులను వదిలేసి, వృత్తి ధర్మాన్ని వదిలేసి చాలా కష్టపడి పోలీసు వాళ్ళు 2 స్థానాలని గెలుచుకున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి పోలీస్ శాఖ వారికి మీరందరూ ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంకొక విషయం, కడపలో తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ సభాముఖంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అక్కడ పనిచేసినటువంటి ఇన్ఛార్జీలు కానీ కార్యకర్తలు కానీ ఏదన్నా అడిగేదానికి వాళ్ళ నాయకుల దగ్గరికి పోలేనటువంటి పరిస్థితి కడప తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇప్పుడు మొన్న కష్టపడినటువంటి 43వ డివిజన్, 44వ డివిజన్లో ఉన్న కాజాపీర్ అనే వ్యక్తి పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ తను నమ్మిన అతని పార్టీ కోసం బాగా కష్టపడ్డాడు. కష్టపడితే వాళ్ళు 43వ డివిజన్లో నుంచి నువ్వు పోటీ చేయాలని చెప్తే అక్కడికి వెళ్ళాడు. కనీస గౌరవం కడప స్థానిక ఎమ్మెల్యే గారు అతనికి ఇవ్వనందుకు అతను ఈ రోజు పార్టీ నుంచి పక్కకు రావడం జరిగింది. అదే మన అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మన కడపకి మంచి నాయకులను ఇస్తారు. సురేష్ బాబు అన్నను కానీ, అంజద్ బాషా గారిని కానీ, రవీంద్రనాథ్ రెడ్డి గారు కానీ వీళ్ళు కార్యకర్తల్ని మొదటి నుంచి గుర్తిస్తారు. ఈ విధంగా ఈ సభాముఖంగా మనం తెలియజేయడం ఏమంటే, జెండా కట్టేది కార్యకర్త, జెండా పట్టేది కార్యకర్త, నాయకులకు బ్యానర్లు కట్టేది కార్యకర్త, ఎలక్షన్లో తిరిగేది కార్యకర్త, ఓట్లు అడిగేది కార్యకర్త, ఓట్లు వేయించేది కార్యకర్త, కార్యకర్త నిమిషం, జెండా కట్టేది కార్యకర్త, పార్టీకి వెన్నెముక కార్యకర్తనే. మన నాయకుల యొక్క గొప్పతనం ఏమంటే ప్రతిపక్షంలో కార్యకర్తల్ని పక్కన పెట్టుకొని పని చేసుకొని అధికార పక్షంలో పక్కన పెట్టే వాళ్ళు కాదు. కార్యకర్తలకి దగ్గర ఉండి ఏ అవసరం ఉందో అది ప్రత్యేకంగా చూసుకొని వాళ్ళ బాగోగులు చూసుకునే వాళ్ళు మనకి మంచి నాయకులు దొరకడం మన అదృష్టం. ఈ రోజు మనం చెప్పాలంటే అజ్ఞాతవాసంలో ఉన్నాము. ఈ రోజు మనది కాదు. 2029 ఖచ్చితంగా మన రోజు వస్తుంది. ఆ రోజు ఏదైనా కురుక్షేత్రమే. ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యకి ప్రతిచర్య, దాడికి ప్రతిదాడి, అవమానానికి వాళ్ళకి ప్రతి అవమానం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరే గాని మన కడపలో కేసులకు కానీ ఇంకోటి కానీ భయపడవద్దు. మొన్న మన నాయకులకి బ్యానర్ వాళ్ళ జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆనందంతో బ్యానర్లు కడితే నాకే ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ బ్యానర్లు ఈ రోజు రాత్రి చించుతాను అని చెప్పడం జరిగింది. మీ వల్ల అయితే చించండి, మేము ఎంత దూరమైనా రెడీ. మా నాయకుడికి కానీ మా బ్యానర్లకు కానీ అవమానం జరిగితే మేము సహించే ప్రసక్తే లేదు.
మా ఒకటే చెప్తున్నా, మనందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మన ధైర్యం, మన బలం, మన ఆశయం, మన పౌరుషం, మన రాజసం ఓన్లీ మన జగన్మోహన్ రెడ్డి గారే. మనమందరం కార్యకర్తలు కష్టపడేదే మన నాయకుల కోసం, వారి గెలుపుల కోసం. వాళ్ళు గెలిస్తే మనం గెలిచినట్టే. వచ్చే కార్పొరేషన్ సార్, మీ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను, దయచేసి గ్రౌండ్ లెవెల్లోకి పోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కార్పొరేషన్ ఎలక్షన్స్ జనవరిలోనే ఉన్నాయి. కొద్దిగా పరిస్థితి అటు ఇటుగానే ఉంది. ఖచ్చితంగా మనమంతా ఐక్యమత్యంగా మనం మనం పోరాడుకుంటే మన పార్టీ పరువే. మనం పోరాడిన వాళ్ళు బయట ఉన్నారు. మనం ఐక్యమత్యంగా ఉండి వాళ్ళతో పోరాడదాం. ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్ కి మనం ఖచ్చితంగా మన పార్టీ ఎవరినైతే అభ్యర్థులను ప్రకటిస్తుందో వాళ్ళ గెలుపుకి కృషి చేసి వాళ్ళకి బహుమతిగా ఇవ్వాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నాను. Thank you so much.